శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక రాగి చెట్టు కోసం చెప్పుచూ ఉన్నాను. చాలామందికి రాగి చెట్టుతో ఎలాంటి ఉపయోగాలు మనకు తెలియదు. అలా ఎలా చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అని కనుక రాగి చెట్టుకి ప్రతినిత్యము ప్రదక్షిణ చేసిన, నీళ్లు పోసినా, అక్కడ చక్కెర వేసినా చాలా మంచి ఫలితం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయ తే నమః. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారన్నమాట. విద్య అజ్ఞానం తక్కువ ఉన్న వారికి, విద్య అనుకూలంగా లేని వారికి, మతిమరుపుతో ఉన్నవారికి, మర్చిపోతున్న వారికి వారు కూడా ప్రతినిత్యము ఒక 21 రోజు కానీ ప్రాతకాలమున సూర్యోదయము మునుపే ప్రదక్షిణ ప్రారంభిస్తూ ఉండాలి. అంతేకాకుండా దంపతుల మధ్యలో సరిగ్గా అవగాహన లేని వారు కూడా ఎరుపు నలుపు తెలుపు దారం తీసుకొని ప్రతి శుక్రవారం పూట సూర్యోదయం మునిపే ప్రదక్షిణ చేయాలి దంపతులు ఇద్దరు కూడా. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్న సమస్యను బాధపడుతూ ఉంటారు. ఆ సమస్య తీరడానికి 18 ప్రదక్షిణలు ప్రతినిత్యం చేస్తూ చక్కెర వెయ్యాలి చెట్టు చుట్టూ. అంతేకాకుండా ఒక రాగి చెంబులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధముతో పాటు కొద్దిగా బెల్లం ముక్కేసి చెట్టుకు నీళ్ళు పోసినా కూడా మంచి ఫలితం వస్తుంది. రాగి పండ్లతో కూడా మంచి ఫలితం. ఎందుకంటే కనుక గర్భాశయ దోషాలు, గర్భం దాల్చిన వారు ఉంటారు కదా, వారు కూడా ఈ పండ్లు తినడం ద్వారా, అంటే పండ్లను ఎండపెట్టేసి పొడి చేసి తినడం ద్వారా గర్భాశయం నందు దోషాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా రాగి చెట్టుని ప్రదక్షిణ చేసేటప్పుడు పఠించిన వాళ్ళ మంత్రం ఏంటంటే కనుక మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రతశివరూపాయ వృక్షరాజాయతే నమః అని ప్రతి ఒక్కరు కూడా ప్రదక్షిణ చేయడం ద్వారా ఆరోగ్యం కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః.